ఉన్న ఊరిలో ఉపాధి కరువై చాలామంది ఉపాధి కోసం గల్ఫ్ దేశాలు వెళ్తుంటారు. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల నుంచి ఎక్కువ మంది గల్ఫ్ దేశాలకు వెళ్తారు. అయితే కొంతమంది మోసగాళ్ళు అమాయకులను మోసం చేస్తూ డబ్బులు తీసుకుని గల్ఫ్ దేశాలకు పంపుతున్నారు. తీరా అక్కడికి వెళ్ళాక తెలుగువారు చాలా ఇబ్బందులు పడుతున్నారు. సరిగా జీతం లేక, తిండి లేక నానా కష్టాలు పడుతున్నారు. గల్ఫ్ దేశాలకు పంపించే ఏజెంట్లు అక్కడ మంచి పని, జీతం ఎక్కువ అని చెబుతారు. కానీ అక్కడికి వెళ్ళాక చాలా ఇబ్బందులు ఉంటున్నాయని బాధితులు చెబుతున్నారు. కొద్ది రోజుల క్రితం ఏపీకి చెందిన ఓ వ్యక్తి సోషల్ మీడియాలో ఓ వీడియో పోస్ట్ చేశాడు. తాను కువైట్లో చిక్కుకుపోయానని రోదించాడు. ఎడారిలోకి తీసుకెళ్లి పడేశారని, అక్కడ ఆహారం, విద్యుత్ సరిగా ఉండదని నరకం అనుభవిస్తున్నట్లు వీడియోలో చెప్పాడు. అయితే వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయిందే. దీంతో ఏపీ మంత్రి Nara Lokesh ఆ వ్యక్తిని ఇండియాకు వచ్చేలా కృషి చేశారు. తాజాగా గల్ఫ్లో ఉన్న ఓ తెలుగు వ్యక్తి సోషల్ మీడియాలో వీడియో పోస్ట్ చేశాడు. సరెల్ల Veerendra కుమార్ అనే వ్యక్తి వీడియో పోస్ట్ చేశాడు. ఓ ఏజెంట్ చేతిలో తాను మోసపోయినట్లు చెప్పాడు. తనకు ఖత్తర్ అని చెప్పి తీసుకెళ్లి Saudi అరేబియాలో వదిలేశారని తెలిపాడు. జూలై 10న ఖత్తర్ వచ్చినట్లు చెప్పాడు. ఆ తర్వాత 11వ తేదీన సాయంత్రం Saudi అరేబియా ఎడారిలోకి తీసుకొచ్చి వదిలేశారని వివరించారు. తన ఆరోగ్యం బాగా లేదని చెప్పాడు. రక్తం వాంతులు అవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశాడు. తను ఏజెంట్కు 1,70,000 ఇచ్చినట్లు చెప్పాడు. ప్రస్తుతం తాను చనిపోయే పరిస్థితిలో ఉన్నట్లు వీడియోలో రోదించాడు. ఈ వీడియోపై మంత్రి లోకేష్ స్పందించాడు. నిన్ను క్షేమంగా ఇంటికి తీసుకువస్తాం Veerendra, don't worry అంటూ ట్వీట్ చేశారు. ధైర్యంగా ఉండాలని, స్వస్థలానికి తిరిగి తీసుకొచ్చే బాధ్యత తనదని ఆయన హామీ ఇచ్చారు.